హెలీప్యాడ్, పరిశుభ్రమైన రహదారులు, రంగులు పూసిన డివైడర్లు, ఇవన్నీ చూసి మన pamarru అభివృద్ధి చెందింది అనుకోకండి. ఇదంతా ముఖ్యమంత్రి ఒకరోజు పర్యటన సందర్భంగా ఏర్పాటు చేసిన హంగులు. మళ్ళీ ఎలానో రేపటి నుండి మన పాట్లు మనవేలండి. పరదాల్లో pamarru. శుక్రవారం ముఖ్యమంత్రి pamarru పర్యటన సందర్భంగా అధికారులు నానా తిప్పలు పడుతున్నారు. ముఖ్యమంత్రి మరియు స్థానిక ఎమ్మెల్యే వారి పీరికితనాన్ని నిరూపిస్తూ pamarruను పరదాలమయంగా మార్చేశారు. 30 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ ప్రయాణం ఎందుకని, రోడ్లపై వస్తే మా తిప్పలు కూడా జగన్కు తెలుస్తాయని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఆయన మీటింగ్ దగ్గర మాత్రం ఒక్కరోజు ఆడంబరానికి అద్దంలా కొత్త రోడ్లు వేశారని, మిగిలిన వాళ్ళు కూడా ఆయనలాంటి మనుషులేగా అని ప్రశ్నిస్తున్నారు. స్థానికంగా బస్టాండ్ కట్టే దమ్ము లేదు, కానీ జగన్ పర్యటనకు మాత్రం కోట్లు తగలేస్తున్నారని మండిపడుతున్నారు. పూర్వం రాజకుటుంబీకులు వెళ్ళేటప్పుడు ఇదే మాదిరిగా పరదాలు కట్టుకుని వెళ్ళేవారట. వారి ఆచారం ప్రకారం వారిని ఎవ్వరూ చూడకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు అలా వెళ్ళేవారు. మరి ఈ ముఖ్యమంత్రికి ఎందుకు పరదాలు అంటే తాను ఒక రాజునని, ప్రజలు బానిసలు అని జగన్ భావన, లేక చేతకాని పాలనకు చిర్రెత్తి ప్రజలు తిరుగుబాటు చేస్తారని భయమా? మీ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకు పరదాల పేరిట సమస్యలను ఎందుకు కప్పేస్తున్నారు? పరదాల వెనుక ఉన్న కంపు కొడుతున్న డ్రైనేజీలను, వారి అవస్థలను చూడాల్సి వస్తుందని ద్వేషమా? ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మరో 50 రోజుల్లోనే అన్నిటికీ జవాబివ్వబోతున్నారు. pamarru ప్రజలారా, ఆలోచన చేయండి. పౌరుషాల పురిటి గడ్డ మనది. ఇలాంటి పరదాల చాటు పర్యటనలు మన pamarruలో ఎప్పుడైనా చూశామా? ముఖ్యమంత్రి పర్యటన పేరుతో చెట్లు నరకడం ఏనాడైనా విన్నామా? ప్రజాస్వామ్యంపై కనీస అవగాహన లేని ఇలాంటి నాయకులు మనకి అవసరమా? ఆలోచన చెయ్యండి.